ఎంపీని నిలువరించడానికి ఒక డీఐజీ రంగంలో దిగి వెళ్ళారు అంటే ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి ప్రభుత్వం?
కూర్చోవాల్సిన పరిస్థితి.
అది ఓన్లీ పులివెందుల కాబట్టి అలా జరిగిందా, లేదంటే రేపు పొద్దున్న ఇదే పరిస్థితి ఉంటుందా అనేది నాకు.
అంటే ఏం లేదు, బేసిక్గా అక్కడ లోకేష్ మీదన ఒక ప్రెషర్ ఉంది.
ఉమ్,
చంద్రబాబు నాయుడు పట్టించుకోడు ఏది కూడా.
ఉమ్,
10 పవర్లో ఉన్నటువంటి సందర్భంలో అవతల వాళ్ళని ఏమీ హింసించనివ్వడు, ఇబ్బంది పెట్టనివ్వడు, అవతల వాళ్ళు రెచ్చిపోతూ ఉంటారంటూ వాళ్ళు పాదయాత్ర సందర్భంలో వీడప్పుడు మాట్లాడుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
నేను అట్టంటోని కాదు, అంతకంటే మొండిగా ఉంటానని లోకేష్ వాళ్ళకి అప్పుడు అష్యూరెన్స్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
అది నిరూపించుకోవడంలో భాగమేమో ఇది అనుకుంటున్నాను నేను.
అంటే ఒకప్పుడు కుప్పం
కుప్పంలో చంద్రబాబు నాయుడుని అయిపోయింది చూసారా అని వీళ్ళు ప్రచారం చేయగలిగారు కదా ఆ రోజున.
అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో.
కాబట్టి ఇప్పుడు jagan పని అయిపోయింది, ఇంకా క్రిందసారి 11 వచ్చింది, ఈ దఫా 1 గెలవడం కష్టం అనేటటువంటి ప్రచారాన్ని పైన తీసుకొస్తారు తెర మీదకి సింపుల్గా.
అవును. కానీ పులివెందుల విషయంలో ఒక ధీమాగా ఉందా వైసీపీ? ధీమాగా ఉండడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందా? కాస్తంత స్ట్రాంగ్ గా ఏమన్నా తీసుకుని ఉంటే సిచ్యువేషన్ ఉండేది కాదా? లైట్ తీసుకుందా పూర్తిగా?
అంటే చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టింది వైసీపీ ఆ విషయంలో మాత్రం నో డౌట్ ఎట్ ఆల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వీళ్ళు గట్టిగా చేస్తున్నారని తెలుసు కాబట్టి పెట్టింది.
ఉమ్,
ఫైట్ చేయడంలో ఎక్కడా వెనక్కి తగ్గల. ఓ రకంగా చెప్పాలంటే మైండ్ గేమ్ బాగానే నడిపారు.
ఉమ్,
తెలుగుదేశం వాళ్ళే మైండ్ గేమ్లో తగ్గారేమో అనిపించింది నాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగుదేశం వాళ్ళు అఫెన్సివ్లో ఉత్సాహపడిపోయారు, కొట్టాం వాడు భయపడిపోయాడు.
ఉమ్, ఉమ్.